ఈ మొబైల్ యొక్క రివ్యూని ఉన్నది ఉన్నట్లు మొహమాటం లేకుండా తెలియజేస్తా. Lava Storm Play 5G mobile కేవలం ఆన్లైన్లో 9999కి రావడం జరుగుతుంది. ఇది ఇండియన్ బ్రాండ్. ఇండియన్ బ్రాండ్ అయినప్పటికీ కూడా ఎందుకు ఇంత తక్కువ ధరకే ఇవ్వడం జరుగుతుందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఈ మొబైల్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంది, సిగ్నిఫికెన్స్ ఏంది, పూర్తి ఫీచర్స్ ని స్టెప్ బై స్టెప్ గైడ్ చేస్తా మీకు. ఈ మొబైల్ మీరు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో మీకు చాలా విషయాలు తెలియజేస్తా. Lava Storm Play 5G mobile యొక్క ప్లస్ పాయింట్లు ఏంది, మైనస్ పాయింట్లు ఏంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం, స్మార్ట్ ఫోన్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Lava Storm Play 5G mobile already ఆన్లైన్లో లిమిటెడ్ టైం డీల్ పేరుతో సేల్స్ స్టార్ట్ అయినాయి. ఈ మొబైల్ని తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుద్ది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వేరే మొబైల్స్ తీసుకునేటప్పుడు కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తా. ఈ మొబైల్ యొక్క రివ్యూని ఉన్నది ఉన్నట్లు మొహమాటం లేకుండా తెలియజేస్తా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ మొబైల్ రెండు కలర్స్ లో వస్తుంది, ఫ్రాస్టీ బ్లూ, డ్యూన్ టైటానియం. రెండు కలర్స్ కూడా చూడడానికి సూపర్ గా ఉన్నాయి. ఈ రెండు మొబైల్స్ కూడా same cost, 6 GB RAM, 128 GB internal మెమోరీతో వస్తున్నాయి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 9999. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ని మీరు పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ సిగ్నిఫికెన్స్ని, స్పెసిఫికేషన్స్ని, ఈ మొబైల్ యొక్క ఫీచర్స్ని ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే తీసుకోండి. ఫస్ట్ మనం ఈ మొబైల్ యొక్క మెజర్మెంట్స్ని తెలుసుకుందాం. ర్యాండమ్ యాక్సెస్ మెమోరీ వచ్చేసి ర్యామ్ వచ్చేసి 6 GB provide చేయడం జరుగుతుంది. రోమ్ వచ్చేసి రీడ్ ఓన్లీ మెమోరీ 128 GB మెమోరీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్క్రీన్ సైజ్ 6.75 ఇంచెస్. ఈ మొబైల్ యొక్క వెయిట్ 196 గ్రామ్స్. ఈ మొబైల్ యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే length 16.9 centimeters, width 0.8 centimeters, height 7.8 centimeters. Width 0.8 centimeters కాబట్టి ఈ మొబైల్ స్లిమ్ గానే ఉంటది. What is in the box? Box లో మనకి ఏమొస్తుందంటే బాక్స్ లో మొబైల్ వస్తుంది. మొబైల్ తో పాటు పవర్ అడాప్టర్ వస్తుంది. ఛార్జింగ్ పెట్టుకోవడానికి పవర్ అడాప్టర్ ఇస్తారు. USB cable ఇస్తారు, టైప్ సి. సిమ్స్ తీసుకోవడానికి సిమ్ ఇజెక్టర్ టూల్ కిట్ ఇస్తారు. మొబైల్ కింద పడ్డా పాడవకుండా ఉండడానికి ఫోన్ కేస్ ఇస్తారు. డిస్ప్లే ప్రొటెక్షన్ కోసం డిస్ప్లేకి స్క్రీన్ ప్రొటెక్టర్ ఇస్తారు. మీరు స్క్రీన్ కార్డ్ ని కూడా మీ మొబైల్ కి వేసుకోవచ్చు. దీంతో పాటుగా యూజర్ మాన్యువల్ గైడ్ కూడా వస్తుంది. ఇవి బాక్స్ లో వచ్చే ఐటమ్స్. ఫస్ట్ మనం లావా స్టామ్ ప్లే మొబైల్ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ మనం బ్యాటరీ గురించి మాట్లాడుకుందాం. ఇందులో బ్యాటరీ 5000 mAh బ్యాటరీని ప్రొవైడ్ చేస్తున్నారు. 5000 mAh బ్యాటరీని ఛార్జ్ చేయడానికి 18 వాట్స్ ఛార్జర్ కూడా పవర్ అడాప్టర్ మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ 5000 mAh బ్యాటరీని 18 వాట్స్ ఛార్జర్ తో ఛార్జింగ్ పెడితే 120 మినిట్స్ ఫుల్ అవ్వడానికి టైం పడుతుంది. ఈ బ్యాటరీ టైప్ ని మనం చూసినట్లయితే ఈ బ్యాటరీ లిథియం అయాన్ పాలిమర్ తో వస్తుంది. మనం నాన్ స్టాప్ గా కాలింగ్ మాట్లాడితే 32 అవర్స్ కాలింగ్ మాట్లాడొచ్చు. ఈ ప్రైస్ లో 5000 mAh battery అంటే గుడ్ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ మనం ఆపరేటింగ్ సిస్టమ్, ప్రాసెసర్ గురించి మాట్లాడుకుందాం. ఏ మొబైల్ అయినా స్పీడ్గా రన్ అవ్వడానికి, ట్రక్కు కాకుండా ఉండడానికి, టైం లాగ్ తీసుకోకుండా ఉండడానికి ఆపరేటింగ్ సిస్టమ్ మరియు ప్రాసెసర్ చాలా important. Mobile processor world first MediaTek Dimensity 7060తో వస్తుంది. ఇప్పటి వరకు ఏ మొబైల్ కంపెనీ వాళ్ళు కూడా ఈ ప్రాసెసర్ ని తీసుకురాలేదు. ఇదే వరల్డ్ ఫస్ట్ MediaTek Dimensity 7060 అని చెప్పొచ్చు. CPU speed 2.6 giga hertz తో వస్తుంది. Processor 2.6 giga hertz octa core MediaTek Dimensity 7060 6 nanometer chip అయితే యూజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మొబైల్లో యాంటీటూ స్కోర్ గురించి మనం మాట్లాడుకోవాలి. 5 లక్షల యాంటీటూ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది గుడ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే యాంటీటూ స్కోర్ దేని ఆధారంగా తీసుకుంటారంటే ఏ మొబైల్లో అయినా 4 సెగ్మెంట్స్ ని ఆధారంగా యాంటీటూ స్కోర్ ఇవ్వడం జరుగుద్ది. 4 సెగ్మెంట్స్ అంటే CPU, central processing unit, GPU, gaming and graphics processing unit, 3 memory. Memory అంటే random access memory, read only memory ఆధారంగా ఇస్తారు. మరియు యూజర్ ఎక్స్పీరియన్స్, యూజర్ మొబైల్ని యూజ్ చేసేటప్పుడు యూజర్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ప్రతి స్మార్ట్ ఫోన్లో ఈ 4 భాగాల్ని తీసుకొని యాంటుటు స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మొబైల్ యొక్క యాంటుటు స్కోర్ 5 లక్షల యాంటుటు స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. 5 లక్షల యాంటుటు స్కోర్ అంటే గుడ్ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ మనం డిస్ప్లే గురించి మాట్లాడుకుందాం. ఈ మొబైల్లో LCD డిస్ప్లేని యూజ్ చేసిర్రు. డిస్ప్లే యొక్క size 6.75 inches, refresh rate 120 giga hertz తో వస్తుంది. రిఫ్రెష్ రేట్ 120 గిగా హెర్ట్జ్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు. Screen aspect ratio 16:9. Display యొక్క రిజల్యూషన్ మనం చూసినట్లయితే 720 బై 1600 పిక్సెల్స్ తో వస్తుంది. ఈ మొబైల్ యొక్క డిస్ప్లే పిక్సెల్ డెన్సిటీని మనం చూసినట్లయితే 260 PPI అయితే ఇవ్వడం జరిగింది. డిస్ప్లే యొక్క రిజల్యూషన్ గురించి, PPI గురించి మనం వీడియో చివరిలో మాట్లాడుకుందాం. ప్లస్ పాయింట్స్ ఏంది ఈ మొబైల్లో, మైనస్ పాయింట్స్ ఏంది అనేది కూడా మీకు తెలియసా కాబట్టి అక్కడ మాట్లాడుకుందాం దీని గురించి. ఈ మొబైల్ ఎందుకు ఇంత తక్కువ కాస్ట్ లో వస్తుందో మీకు అప్పుడు అర్థమవుద్ది. ఈ మొబైల్ యొక్క ఇంగ్రెసివ్ ప్రొడక్షన్ రేటింగ్ ను చూసినట్లయితే IP64 తో వస్తుంది. Dust and water resistance IP64 అంటే డస్ట్ రెసిస్టెన్స్ అంటే ఎలాంటి చిన్న చిన్న పార్టికల్స్ కూడా డస్ట్ పార్టికల్స్ మొబైల్లోకి వెళ్లకుండా చేస్తుంది. 100% డస్ట్ పార్టికల్స్ ని రిజెక్ట్ చేస్తుంది మొబైల్లోకి వెళ్లకుండా. వాటర్ రెసిస్టెన్స్ ని మనం చూసినట్లయితే వాటర్ రెసిస్టెన్స్ అంటే వాటర్ లోకి మొబైల్ వేయడం కాదండి, మొబైల్ వాటర్ లోకి పడితే మాత్రం ఖచ్చితంగా పాడైపోతుంది. IP64 అంటే రెయిన్ పడుతున్నప్పుడు వాటర్ స్ప్రేలో కూడా మీరు ఈ మొబైల్ ని యూజ్ చేసుకోవచ్చు, కానీ వాటర్ లో మాత్రం మొబైల్ వేయకూడదు. ఈ మొబైల్లో network and wireless network technology గురించి మనం మాట్లాడుకుంటే రెండు డ్యూయల్ సిమ్స్ ని మనం యూజ్ చేసుకోవచ్చు, నానో డ్యూయల్ సిమ్స్ ని. ఈ సిమ్స్ 5Gలో మరియు 4Gలో వర్క్ అవుతాయి. వైఫై, GSM, LTE కూడా ఈ మొబైల్లో యూజ్ చేసుకోవచ్చు. Connectivity wifi, Bluetooth, USB connection కూడా ఇందులో ఇస్తున్నారు. ముఖ్యంగా మనం ఈ మొబైల్లో కెమెరా గురించి మాట్లాడుకోవాలి. ఫ్రంట్ లో ఒక కెమెరా వస్తుంది, 8 మెగా పిక్సెల్ కెమెరా. బ్యాక్ లో రెండు కెమెరాస్ వస్తాయి, రియర్ కెమెరాస్. ఒకటి 50 మెగా పిక్సెల్, మరొకటి 2 మెగా పిక్సెల్. రియర్ కెమెరాలో 15 mega pixel camera, Sony IMX752 sensor rear కెమెరాని యూజ్ చేయడం జరిగింది. 50 మెగా పిక్సెల్ అంటే ఆల్మోస్ట్ ఫోటోస్, వీడియోస్ అయితే సూపర్గా వస్తాయి. కెమెరా ఫ్యూచర్స్ మనం చూస్తే night mode, HDR, film Portrait, beauty, document collector group, dual V video, AI emoji, GIF pro video, sports pro video, panorama, UHD, slow motion, time lapse, intelligent scanning, macro and ఫిల్టర్స్తో ఫొటోస్ని వీడియోస్ని మనం తీసుకోవచ్చు. మొబైల్ యొక్క లాక్ని ఓపెన్ చేయడానికి ఫింగర్ ప్రింట్ రికగ్నైజేషన్ యూజ్ చేయొచ్చు, ఫేస్ రికగ్నైజేషన్ మనం యూజ్ చేసి లాక్ని తీసుకోవచ్చు. Audio jack 3.5 mm audio jack ని యూజ్ చేసినారు. Compatible devices, cars, speakers, ear phones, head phones, TWS కూడా మనం కనెక్టివిటీ కనెక్ట్ చేసుకోవచ్చు. వీడియో క్యాప్చర్ రిజల్యూషన్ పిక్సెల్స్ లో మనం తీసుకోవచ్చు మరియు 2K లో తీసుకోవచ్చు. ఎందుకు ఇంత తక్కువ రిజల్యూషన్ యూజ్ చేసిరో మనం చివరిలో మాట్లాడుకుందాం నెగటివ్ పాయింట్స్ లో. ఈ మొబైల్ పూర్తిగా ఇండియన్ బ్రాండ్ మొబైల్ అండి. ఈ మొబైల్ మనకు 2 కలర్స్ లో ఆన్లైన్ లో లిమిటెడ్ డీల్స్ తో 9999కే ఆన్లైన్ లో సేల్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ మొబైల్ యొక్క ప్లస్ పాయింట్స్ ని మైనస్ పాయింట్స్ ని మనం మాట్లాడుకుంటే ప్లస్ పాయింట్స్ మాట్లాడుకుందాం. బ్యాటరీ అయితే 5000 mAh battery ఉంది. 50 megapixel camera, 8 megapixel camera, 2 megapixel కెమెరాతో సూపర్ గా రావడం జరిగింది. నెగిటివ్ పాయింట్స్ ని మనం మాట్లాడుకుంటే డిస్ప్లే యొక్క రిజల్యూషన్ ని మనం నెగిటివ్ గా తీసుకోవాలి. ఎందుకంటే ఇలా యూజ్ చేయడం వల్ల డిస్ప్లేలో మనకు రిజల్యూషన్ అనేది మనకు అవుట్డోర్లో యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే డిస్ప్లే అనేది క్లారిటీగా ఉండదు మరియు వీడియోస్ ఫొటోస్ అయితే క్లారిటీగా ఉండవు. కొంచెం రిజల్యూషన్ అయితే తగ్గడం జరుగుతుంది. బ్రైట్నెస్ కూడా అంత క్లారిటీగా ఉండవు. మనం ఫొటోస్ని జూమ్ తీసినప్పుడు డస్ట్ పార్టికల్స్ అనేది ఫొటోస్లో కనిపించడం జరుగుద్ది. ఆటోమేటిక్గా ఒక స్మార్ట్ ఫోన్కి రిజల్యూషన్ తగ్గితే PPI కూడా తగ్గడం జరుగుద్ది. PPI అంటే పిక్సెల్ పర్ ఇంచ్. ఒక ఇంచ్ ఏరియాలో ఎన్ని పిక్సెల్స్ని యూజ్ చేసిరు అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది రిజల్యూషన్ మీద. ఒక ఇంచు ఏరియాలో పిక్సెల్స్ని తక్కువ యూజ్ చేయడం వల్ల రిజల్యూషన్ అనేది తగ్గడం వల్ల ఈ PPI rating కూడా తగ్గడం జరుగుద్ది. అందుకే మనకు ఫొటోస్ వీడియోస్లో షార్ప్నెస్, విజిబిలిటీ అనేది, బ్రైట్నెస్ అనేది తగ్గడం జరుగుతుంది. ఈ మొబైల్లో పర్ ఇంచుకి పిక్సెల్స్ని 260 PPIని యూజ్ చేయడం జరిగింది. ఒక మొబైల్ యొక్క రిజల్యూషన్ తగ్గితే ఆటోమేటిక్గా PPI rating కూడా తగ్గుద్ది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఈ మొబైల్లో AnTuTu score, finger prints, connectivity, display అన్ని కూడా బాగున్నాయి. ఓన్లీ రిజల్యూషన్ తగ్గడం వల్ల PPI కూడా తగ్గింది. కెమెరాలు కూడా మంచి కెమెరాలే, సోనీ కెమెరాని యూజ్ చేయడం జరిగింది. ఓవరాల్ రివ్యూలో ఈ మొబైల్ సూపర్ అని చెప్పొచ్చు. మనకు 9999కే ఈ మొబైల్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రేట్లోనే ఈ రేటుకి తగ్గట్టుగా రిజల్యూషన్ ఇవ్వడం జరిగింది. ఈ మొబైల్ గేమింగ్ ఆడే వాళ్ళకి, ఫొటోస్, వీడియోస్, డాక్యుమెంటరీ తీసే వాళ్ళకి, వీడియో మేకింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడదు. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మొబైల్ కేవలం తక్కువ యూజ్ చేసే వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే తక్కువ యూజ్ చేస్తారో, గ్రాండ్ ఫాదర్, హౌస్ వైఫ్స్ ఎవరైతే కాల్స్ వస్తే లిఫ్ట్ చేస్తారో, మరియు 5G network కావాలనుకుంటారో, తక్కువ స్టోరేజ్, తక్కువ ఫొటోస్, వీడియోస్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఈ మొబైల్ సూపర్గా యూజ్ అవుతుంది. గేమింగ్ యూజ్ చేసే వాళ్ళకి, బాగా మొబైల్ని యూజ్ చేసే వాళ్ళకి ఈ మొబైల్ పనికిరాదు. గేమింగ్కి యూజ్ చేసుకునే వాళ్ళు, ఫొటోస్కి అండ్ వీడియోస్ మేకింగ్ యూజ్ చేసే వాళ్ళు ఈ మొబైల్ అసలు తీసుకోవద్దు. లావా 1,00,000 మంది కస్టమర్స్లో 83% పాజిటివ్ రేటింగ్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ కాస్ట్లో ఈ రేటింగ్స్ 5 స్టార్స్కి 4 స్టార్స్ ఇవ్వడం జరిగింది. మొబైల్ని తక్కువ యూజ్ చేసే యూజర్స్, 5G mobile కావాలనుకునే యూజర్స్, ఇండియన్ బ్రాండ్ కావాలనుకునే యూజర్స్ ఎవరైతే ఉన్నారో లావాని మించిన మొబైల్ ఇక లేదు. కాబట్టి వెంటనే డిస్క్రిప్షన్లో ఈ మొబైల్కి సంబంధించిన లింకును ఉంచిన మీరు వెంటనే చెక్ చేయండి. ఈ మొబైల్ మీరు పర్చేజ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసిన ఆ లింక్ను క్లిక్ చేసి వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే ఇది లిమిటెడ్ టైం డీల్ కాబట్టి ఇంత తక్కువ ధరలో ఈ సిగ్నిఫికెన్స్, ఈ స్పెసిఫికేషన్స్ తోటి ఏ మొబైల్ కూడా మీకు దొరకదు కాబట్టి ఇండియన్ బ్రాండ్ మొబైల్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి స్మార్ట్ ఫోన్ రివ్యూస్ కుల్ల కుల్ల చెప్పేస్తా కాబట్టి, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో రివ్యూస్ వీడియోస్ కోసం మీరు మిస్ కాకుండా ఉండాలంటే, ఆ వీడియోస్ మీ దాకా రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.